అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఇప్పుడు రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ నెత్తిన పాలు పోశాడు. కేవలం ఈ సినిమా ప్రమోషన్ కోసం తను వాయిస్ ఓవర్ చెప్పడమే కాదు, అంతకు మించే చేస్తున్నాడు. తన కొత్త మూవీ వార్ 2 రూపంలో కింగ్డమ్ సినిమాకు చాలా కలిసొస్తుంది. రౌడీ స్టార్ విజయ్ ని రెండు గండాల నుంచి వార్ 2 మూవీనే కాపాడేలా ఉంది. ఆల్రెడీ ఆగస్టు 14కి super star movie Coolie versus man of masses NTR cinema war 2 మధ్య వార్ జరగబోతుంది. నిజానికి ఈ రెండు సినిమాలు కింగ్డమ్ కి చాలా పెద్ద తలనొప్పి అవ్వాలి. రౌడీ స్టార్ మూవీకి బ్రేకులేయాలి. అలాంటిది వార్ 2 మూవీనే ఓ రకంగా రౌడీ స్టార్ సినిమాను గట్టెక్కించేలా ఉంది. అది ఎలానో మీరే చూసేయండి.
ఎన్టీఆర్ ఆల్రెడీ ఫ్రెండ్షిప్ వల్ల రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ రిక్వెస్ట్ మేరకు కింగ్డమ్ మూవీకి వాయిస్ ఓవర్ ఇచ్చాడు. టీజర్ కూడా పేలింది. రెండో టీజర్కి ఊహించని రెస్పాన్స్ వస్తుంది. అంతా బానే ఉంది. ఈ మంత్ ఎండ్కి rowdy star movie Kingdom release కాబోతుంది. అయితే ఆ సినిమాకు రక్షణ కవచంగా మారేలా ఉందట వార్ 2 మూవీ. నిజానికి ఆగస్టు 14న వరల్డ్ వైడ్గా NTR first Hindi movie War 2 release కాబోతోంది. అదే రోజు తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ మూవీ కూలీ రాబోతోంది. విక్రమ్, లియో, ఖైదీతో పాన్ ఇండియా లెవెల్లో ఫోకస్ అయిన లోకేష్ కనకరాజన్ డైరెక్షన్లో వస్తుంది కాబట్టి కూలీ మీద పాన్ ఇండియా లెవెల్లో మంచి అంచనాలే ఉన్నాయి. సో ఎన్టీఆర్ మూవీ వార్ 2కి కూలీ డెఫినెట్గా గట్టి పోటీ అంటున్నారు. కానీ నార్త్ ఇండియాలో వార్ 2 మీదున్నంత క్రేజ్ కూలీకైతే కనిపించట్లేదు. తెలుగు రాష్ట్రాల్లో అలానే కర్ణాటకలో ఎన్టీఆర్ క్రేజ్ భారీగా పెరిగిపోయింది. రజనీకాంత్కి దేశవ్యాప్తంగా ఎంత క్రేజ్ ఉన్నా ఒకప్పటిలా భారీగా పిచ్చిగా తనని ఫాలో అయ్యే జనాలు మాత్రం లేరు. ఆ సంఖ్య కూడా క్రమంగా తగ్గుతూ వస్తుంది. అలా వాళ్ళ సంఖ్య ఎంత తగ్గినా సూపర్ స్టార్ రేంజ్ సూపర్ స్టార్దే. కానీ నార్త్లో అలానే తెలుగు రాష్ట్రాలతో పాటు కన్నడ మార్కెట్లో 70% థియేటర్స్ వార్ 2 మూవీకే దక్కాయట. అయితే ఇది కింగ్డమ్కి ఓ రకంగా కలిసొచ్చే ఛాన్స్ ఉంది. అక్కడే మార్కెట్లో ట్విస్ట్ ఉంది. కింగ్డమ్ ఈ మంత్ ఎండుకొస్తుంది. అంటే వార్ 2 కూలీ రిలీజ్కి 2 వారాల ముందు కింగ్డమ్ రిలీజ్ అవుతుంది. కాబట్టి ఆ 2 వారాల్లో ఏమాత్రం సినిమా బాగున్నా వసూళ్ల వరద భారీగానే ఉంటుంది. ఇక వార్ 2 కూలీ రిలీజ్ అయ్యాక మాత్రం కింగ్డమ్కి థియేటర్లు తగ్గొచ్చు. అక్కడే నార్త్ ఇండియాలో కూలీకి తగ్గే థియేటర్లు కింగ్డమ్కి దక్కేలా ఎన్టీఆర్ మాట్లాడాడట. అంతేకాదు, తెలుగు రాష్ట్రాల్లో కన్నడ మార్కెట్లలో కూలీకి ఏమాత్రం టాక్ వీక్ అయినా దాన్ని కింగ్డమ్తో రీప్లేస్ చేసేలా యాష్రాజ్ ఫిలిం బ్యానర్స్తో పాటు టీ సిరీస్ సపోర్ట్తో కింగ్డమ్కి సాయం అందిస్తున్నాడట మ్యాన్ ఆఫ్ మాసెస్. అలాంటి చర్చలు జరుగుతుండటంతో విజయ్ దేవరకొండకి ఎన్టీఆర్ నుంచి ఇంత స్థాయిలో ఊహించని సాయం అందటం మాత్రం ఇండస్ట్రీలో చాలామందిని షాక్ అయ్యేలా చేస్తోందట.